Audio Jungle.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నీతో చెప్పలేదా? ఇటువంటి స్థితిలో కూడా దేవుడు కార్యం చేయగలడంట నమ్మినప్పుడు. అప్పుడు అనుకో అనుకుంటున్నామా అంటే పునరుద్ధాన దినాన చేస్తుంది అన్నది మొదటగా ప్రభుడు నమ్మితే దేవుని మహిమను చూతు అని నీతో చెప్పలేదా? అంతటా వారు రాయి తీసివేసిరి. యేసు ప్రభు కన్నులెత్తి, తండ్రి, నా మనవి విన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నాను, నేను ఎరుగుదను. నువ్వు నన్ను పంపితవని చుట్టూ నిలుచున్న జనుల కొరకు జనులు జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తం ఈ మాటలు చెప్పినాను. ఆయన అలాగ చెప్పి లాజర్ బయటికి రమ్మని చెప్పగానే లాజర్ బయటకు వచ్చేసాడంట. What wonderful. నీ పరిస్థితిలోంచి, నీ కష్టములోంచి, నీ శ్రమలోంచి, నీ ఇబ్బందుల్లో నుంచి మరణకరమైనది మృతతుల్యమైపోయింది. ఫోర్ డేస్ అయిపోయిందంట. అసాధ్యం. నమ్మితే సమస్తము సాధ్యం. నమ్మితే దేవుని మహిమను చూడగలం. ఎప్పుడైతే మరియా మార్తలు నమ్మి రాయిని తొలగించారో, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పీత వస్త్రంతో కట్టబడిన వాడై వెలుపలికి వస్తున్నాడు. అతని ముఖమునకు రుమాలు కట్టినను. అంతట యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. ఎంత అద్భుతమైన కార్యం. ఒకవేళ నీ జీవితంలో నువ్వు కట్టబడి ఉన్నావా? నీ పరిస్థితులన్నీ కూడా మరి మృతతుల్యంగా కనబడుతున్నాయా? వేదనకరంగా ఉన్నాయా? దుఃఖకరంగా ఉన్నాయా? ఇక ఇది ఈ కార్యము జరగదు అనుకుంటున్నావా? ఈ అద్భుతం, ఈ మేలు పొందలేను అనుకుంటున్నావా? అసలు గృహము కావచ్చు, స్వస్థత కావచ్చు, కట్టడ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, బిడల కొరకు కావచ్చు, నీ భర్త మార్పు కొరకు కావచ్చు, నీ పిల్లల జీవితం కొరకు కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కానీ నమ్మినప్పుడు మహిమను చూపిస్తాడట. దేవుని మహిమ నీ మీద ప్రకాశించునుగాక. దేవుని మహిమ నీ జీవితాన్ని నింపునుగాక. మహిమ ద్వారా ప్రతి చీకటి మరణకరమైనది పునరుద్ధానమవునుగాక. బలమైన కార్యాలు జరుగునుగాక. నీ పరిస్థితులన్నీ మారిపోనుగాక. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోనుగాక. ప్రతి అప్పు యేసు నామములో తీర్చబడునుగాక. మిగిలిపోయే ఆశీర్వాదం కలుగునుగాక. దరిద్రం, పేదరికం, వ్యాధి, భయం, బలహీనత, మీ జీవితాన్ని బాధిస్తున్న ప్రతి సమస్య యేసు నామములో తొలగి మీ జీవితాలకు శాంతి కలుగునుగాక. ఇక్కడ మరియతో అంటాడు, మార్తతో అంటాడు, అందుకు యేసు నమ్మితే దేవుని మహిమను చూతు అని నీతో చెప్పలేదా? ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో రాయి తొలగించండి. నీ జీవితంలో దేవునికి అడ్డుగా ఉన్న ప్రతి కఠినత్వాన్ని, రాయిని, పాపాన్ని, అపవిత్రమైన దాన్ని, అసహ్యమైన దాన్ని ఎప్పుడైతే మనం తొలగిస్తామో దేవుడు కార్యం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అవును ప్రియులరా, అవిశ్వాసము, అవిశ్వాసపు రాయ, అపనమ్మిక, బలహీనత, దేవునికి నీకు అద్భుతము జరగకుండా ఏ రాయి ఇంకా పొర్లింపబడతలేదు, ఏ రాయి ఇంకా అడ్డుగా ఉంది, ఏది ఇంకా నీ జీవితంలో దేవునికి నీకు అడ్డై ఆటంకమై అద్భుతం జరగకుండా ఉందో అది యేసునామములో దేవుని శక్తి ద్వారా పొర్లింపబడునుగాక, తొలగిపోవునుగాక, తొలగించుకుందువుగాక. అటువంటి శక్తి దేవునికి అనుగ్రహించునుగాక. తొలగించిన వెంటనే లాజర్ బయటికి రమ్మని చెప్పగానే లాజర్ బయటికి వచ్చేస్తున్నాడు. ప్రేత వస్త్రాలతో వస్తున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని యేసయ్య పైకి తీసుకొచ్చునుగాక. మీ పరిస్థితుల్లోంచి, మీ కష్టంలో నుంచి, మీ ఇబ్బందిలో నుంచి, మీ మృత మృతతుల్యమైన దాంట్లోంచి, మీ యొక్క జీవితంలో మీ కష్టాల్లోంచి యేసునామములో బయటకు వచ్చుదువుగాక. అంతేకాదండి, ఏదేదైతే నువ్వు కోల్పోయావో అవన్నీ ఎవ్రీథింగ్ రికవర్ అవనుగాక. ఎవ్రీథింగ్ కోల్పోయింది, పోగొట్టుకుంది, నీ జీవితంలో దొంగిలించబడది, పోగొట్టబడ్డది, డబ్బే కావచ్చు, వస్తువే కావచ్చు, అపవాది ఇంకా దొంగిలించడానికి ఒకవేళ ప్రయత్నిస్తుందేమో, యేసునామములో స్టాప్ అయిపోవును గాక, స్టాప్ అయిపోవును గాక. అవునైనా బ్లడ్లో ఉన్న శక్తి విడుదలవను గాక. ఆల్ థింగ్స్ రికవర్ అవను గాక.